ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. careerguidance అనే శీర్షిక క్రింద వ్యతిరేక మనస్తత్వాన్ని గురించి గత వీడియోలో మనం ధ్యానం చేశాం. ఈరోజు ఎక్కడ చూసినా ఈఎంఐ సిస్టమ్ మనకి కనబడుతోంది. వాయిదా పద్ధతులలో అనేక వస్తువులను మనం కొనుగోలు చేస్తున్నాం. ఎంత ఖరీదైన వస్తువు అయినా సరే దాని మొత్తం అంతా మన దగ్గర ఉండక్కర లేకుండా ఎంతో కొంత డబ్బు చెల్లించి ఆ వస్తువును సొంతం చేసుకుంటున్నాం. తరువాత వాయిదా పద్ధతిలో ఆ మిగిలిన బాకీ తీర్చేస్తూ ఉన్నాం. కొన్నిసార్లు అవి తీర్చకపోతే ఆ వస్తువును పోగొట్టుకుంటూ ఉంటున్నాం. ఇదే ధోరణి మన కెరీర్ విషయంలో అస్సలు పనికిరాదు. ఈ రోజు చేయాల్సిన పని ఈ రోజే చెయ్యాలి. జేమ్స్ ఆల్బెరీ ఒకనొకసారి ఇలాగు రాశాడు: అతను వెన్నెల నిండిన ఆకాశము క్రింద నిద్రపోయాడు. అతను ఎండలో చలి కాచుకున్నాడు. ఎప్పుడో ఏదో చేస్తాలే అనుకుంటూ జీవించాడు. చివరికి ఏదీ చెయ్యకుండానే చనిపోయాడు. మనమందరము ఏదో ఒక సమయంలో మనము చేయాల్సిన పనిని వాయిదా వేసిన వాళ్ళమే. ఈ మాటలు చెబుతున్న నేను కూడా చేయాల్సిన పనులను అనేకమైనవి వాయిదా వేసిన సందర్భాలున్నాయి. అయితే ఆ తరువాత నేను చాలా బాధపడ్డాను. ఇలాగ మనం చేయాల్సిన పని వాయిదా వేయటం వల్ల మనలో వ్యతిరేక మనస్తత్వం ఏర్పడుతుంది. పని చేయటం కన్నా పని వాయిదా వేయటం వల్లే మనకు ఎక్కువ అలసట కలుగుతుంది. అలాగే ఒక పనిని పూర్తి చేసినప్పుడు మనకెంతో సంతృప్తి, సంతోషము, ఉత్సాహము కలుగుతాయి. ఈ వాయిదా వేయడం విషయంలో ఇతరులను కలుసుకోవాలనే విషయం, ఫోన్ చేయాలనే విషయం, ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టాలనే విషయం, ఇలాగ అనేకమైనవి ఇమిడి ఉంటాయి. వీటన్నిటిలో వేటిని కూడా వెంటనే చేసేయాలి, రేపటికి వాయిదా వేయకూడదు. రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తానంటే మనము చేయలేకపోవచ్చు. యోహాను సువార్త పదమూడు ఇరవై ఏడులో బైబిల్ గ్రంథములో ఇలా ఉంది: యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయుమని వానితో చెప్పగా. బెంజమిన్ ఫ్రాంక్లిన్ ఏమన్నాడంటే, ఈరోజు చేయగలిగిన దాన్ని దేన్ని కూడా రేపటి కోసం వదిలిపెట్టకండి. ఈ లోకములో విజయాలు సాధించిన వారందరూ కూడా పనిని వాయిదా వెయ్యాలనుకొని వెయ్యలేకపోయిన వారే. ఒకవేళ ఎవరైనా ఈవేళ చేస్తాను, రేపు చేస్తాను, ఈవేళ ఇస్తాను, రేపిస్తాను అన్నారంటే వారిక ఎవ్వరు, వారికి ఆ పని చెయ్యరు అని అర్థం. మనలో చాలా మంది పని చేయటానికి అనుకూలత లేదు, ఆటంకాలు వస్తున్నాయి అని చెప్పి పనిని వాయిదా వేస్తారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, నీ పనుల భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని వాక్యములో వాగ్దానం చేయబడినది గనుక మనము ప్రార్థించి ప్రారంభించిన ప్రతి పని కూడా నిర్విఘ్నంగా సాగుతుంది. దేవుడే దానిని కొనసాగిస్తాడు. చిన్న వయసులో ఉన్న పిల్లవాడు ఏమనుకుంటాడంటే, నేను పెద్దయ్యాక ఆనందంగా ఉంటాను, ఇప్పుడు నాకు ఆనందం లేదు అనుకుంటాడు. పెద్దయ్యాడు, స్కూల్లో జాయిన్ అయ్యాడు, ఇప్పుడు నాకు ఆనందం లేదు, కాలేజీకి వెళ్ళాక నేను ఆనందించగలను అనుకుంటాడు. కాలేజీకి వెళ్ళాక నాకు ఉద్యోగం వచ్చాక నేను సంతోషంగా ఉండగలను అనుకుంటాడు. ఉద్యోగం వచ్చాక నేను పెళ్లి చేసుకుంటే నాకు ఆనందం కలుగుతుంది అనుకుంటాడు. పెళ్లి చేసుకున్నాక నాకు పిల్లలు పుడితే ఆనందం కలుగుతుంది అనుకుంటాడు. ఆ పిల్లలు కూడా పుట్టాక వాళ్ళను చదివించలేక సాకలేక నేను రిటైర్డ్ అయిపోతే ఆనందంగా ఉండగలను అనుకుంటాడు. తీరా రిటైర్డ్ అయ్యాక తన కళ్ళ ముందే చూస్తుండగానే జీవితం అంతా ఆనందం లేకుండా గడిచిపోయిందని తెలుసుకుంటాడు. గనుక ఈ మాటలు వింటున్న వీక్షకులారా, పరిశీలిస్తున్నాను, ఆలోచిస్తున్నాను అనే పెద్ద పెద్ద మాటల చాటున మీ పనిని వాయిదా వేయకండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. కెరీర్లో అభివృద్ధి సాధించటానికి ఏ రోజు చేయాల్సిన పనిని ఆ రోజే చేయాలని మీరు మాతో సెలవిచ్చారు. ఈ మాటలు వింటున్న వారందరూ అలాంటి వైఖరిని అలవర్చుకొని వారి జీవితంలో అభివృద్ధి సాధించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.